P M C ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నా పేరు లాదిని, మా ఊరు కనిగిరి. నేను మెడిటేషన్ రెండు వేల పదిలో తెలుసుకున్నాను. నేను ఎయిత్ స్టాండర్డ్ చదివేటప్పుడు. అప్పటి నుంచి ధ్యాన సాధన అనేది నా జీవితంలో ఒక భాగం అయిపోయింది. మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు నేను సెవెంత్ మంత్ బోర్న్. నాకు సెలబ్రల్ పాలసీ అని ఉండేదన్నమాట. సెలబ్రల్ పాలసీ అంటే ఒక సైడ్ పార్ట్ అంతా సరిగ్గా పనిచేయదు, అంత అంత ఎఫెక్టివ్గా పనిచేయదు. మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నానో, నాకు కుడి కాలు సరిగ్గా నేను నడవలేకపోతున్నానని, నా చెయ్యి సరిగ్గా బకెట్ అవన్నీ నేను మోయలేకపోతున్నానని బాధపడుతూ ఉండేదాన్ని ఒకప్పుడు. ధ్యానం ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాక నా కాలు సరిగా అయిపోయింది. నేను బకెట్ అవన్నీ లిఫ్ట్ చేయగలుగుతున్నాను నా కుడి చేత్తో. నా నా యొక్క రుగ్మతను నేను తొలగించేసుకున్నాను. ఆ తర్వాత నాకు ఎప్పుడూ కొండలు ఎక్కాలంటే భయం ఉండేది. ఎందుకంటే నన్ను ఎవరో కొండపై నుంచి తోసేస్తున్నట్టు అలాంటి ఫోబియా ఉండేది. అందుకే నేను ఎప్పుడూ హిల్ స్టేషన్స్కి ఎప్పుడూ ఎక్కేదాన్ని కాదు. కానీ మెడిటేషన్ అనేది చేయడం ప్రారంభించాక నా నాకు ఆ యొక్క బాధ అనేది తగ్గిపోయింది. నేను తిరువన్నామలై ట్రెక్కింగ్ ట్వంటీ కిలోమీటర్స్ చేయగలిగాను. తర్వాత తిరుమల స్టెప్స్ ఎక్కగలిగాను. అదొక అచీవ్మెంట్గా నేను చెప్పచ్చు. నేను ధ్యానం చేస్తూ నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ధ్యానాన్ని స్ప్రెడ్ చేస్తూ ఉండేదాన్ని. మనం ఎందుకు మెడిటేషన్ చేయాలి, మెడిటేషన్ నాకెందుకు ఉపయోగపడింది, మనం ఎందుకు శాకాహారులుగా ఉండాలి, శాకాహారులుగా ఉండడం వల్ల మనం ఏం తెలుసుకుంటున్నాం, అది ఎదుటి వ్యక్తికి ఏం తెలియజేస్తున్నాం అనేది వాళ్ళకి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత నేను నా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకున్నాక మా మమ్మీ నన్ను బెంగళూరు పంపించారు, గుంటూరు రవీంద్ర గారి దగ్గరికి జాబ్ పర్పస్. అక్కడ మా ఇన్స్టిట్యూట్లో అందరూ ఒక వన్ అవర్ మెడిటేషన్ మ్యాండేటరీ చేయాలి, అది అందరికీ మ్యాండేటరీ రూల్. సో నాకు మెడిటేషన్ అనేది అలవాటైంది. ఇన్స్టిట్యూట్కి వచ్చిన అందరినీ సార్ పిరమిడ్ వ్యాలీ తీసుకెళ్తారు. అక్కడ ఒక త్రీ డేస్ రిట్రీట్ చేస్తారు. ఆ త్రీ డేస్ రిట్రీట్లో per day eight hours meditation చేపిస్తారు. లాస్ట్ డే మొత్తం eight hours single sitting meditation చేపిస్తారు, అఖండ ధ్యానం. అఖండ ధ్యానం చేసే ముందు రోజు నాకు మెడ్ ల్యాబ్లో టోటల్ బాడీ స్కాన్ చేశారు. బాడీ స్కాన్ చేసినప్పుడు నా త్రోట్ దగ్గర రెడ్ కలర్లో ఉన్నింది. నాకు అఖండ ధ్యానం చేసి వచ్చినాక మళ్ళీ బాడీ స్కాన్ చేసినప్పుడు ఆ త్రోట్ దగ్గర ఏదైతే రెడ్ కలర్లో ఉన్నిందో అది గ్రీన్ కలర్గా మారిపోయింది. అప్పుడు వాళ్ళు అన్నారు, మేడం మీకు త్రోట్కి సంబంధించిన ప్రాబ్లం ఏమన్నా ఉంటే అది మీకు క్లియర్ అయిపోయింది మేడం అని చెప్పి. అప్పుడు నాకు అర్థమైంది. నేను నా ఇంటర్మీడియట్ నుంచి ఒక సిక్స్ ఇయర్స్ థైరాయిడ్తో బాధపడేదాన్ని. ఆ థ్రోట్ రెడ్ కలర్ నుంచి గ్రీన్ కలర్గా మారిపోవడం అంటే నాకు థైరాయిడ్ తగ్గిపోయింది అని నాకు అనిపించింది. అదే విషయాన్ని నేను మా ఫ్యామిలీ బా డాక్టర్తో షేర్ చేశాను. ఆవిడ ఒక ఆధ్యాత్మిక పరంపరలో ఉన్నారు కాబట్టి ఆవిడ నా అనుభవాన్ని విశ్వసించారు. కానీ నాకు ఒక మెడికల్ ప్రూఫ్ కావాలన్నారు. నువ్వు మళ్ళీ ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేయించుకుని నాకు రిజల్ట్ చూపించు, ఆ తర్వాత నువ్వు ట్యాబ్లెట్ వాడడం ఆపేయి అని చెప్పారు ఆవిడ. సరే, ఆవిడ చెప్పిన దాన్ని మనం ఎందుకు కాదనకూడదు, మనము ఒక ప్రూఫ్ ఆవిడకి చూపించిన వాళ్ళం అవుతాం కదా అని చెప్పి నేను మళ్ళీ థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడం జరిగింది. నాకు నార్మల్ లెవెల్స్ ఆఫ్ థైరాయిడ్ అనేది వచ్చింది ఆ రిపోర్ట్లో. ఆ మేడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ధ్యానం ఈ ఎక్స్పీరియన్స్ని ఆవిడ అందరికీ చెప్పడం కూడా మొదలుపెట్టారు హాస్పిటల్లో వచ్చిన వాళ్ళకి. మెడిటేషన్ అనేది మనకి ఉపయోగపడుతుంది బాగానే, ఇలా మా పేషెంట్ క్యూర్ చేసుకున్నారు అని చెప్పి. ఆ తర్వాత నేను సోల్ట్రన్స్ అనే meditation centre Vani madam and Chandra sir స్థాపించారు. బెంగళూరు హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉంటుంది అది. అక్కడ Chandra sir elevate your energy అనే ఒక వర్క్షాప్ చేస్తారు. అదొక టూ డేస్ వర్క్షాప్. మనకేదన్నా గోల్ ఉంటే దాన్ని మనం ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి అనేది ఆ వర్క్షాప్లో చంద్ర సార్ మనకు తెలియజేస్తారు. సో ఆ వర్క్షాప్ అటెండ్ అయినప్పుడు నేను లాస్ట్ డిసెంబర్లో నేను ఒక గోల్ రాసుకున్నాను. నాకు ఇంత ప్యాకేజ్ కావాలి, నాకు ఈ డెసిగ్నేషన్ కావాలి అని. నార్మల్గా నేను అప్పుడున్న పోస్ట్ నుంచి నాకు ఆ డెసిగ్నేషన్ రావాలి అంటే ఇంకొక సంవత్సరం పడుతుంది. కానీ ఆ వర్క్షాప్లో నేను ఒకటే తెలుసుకున్నాను, మీకు ఏదన్నా కావాలి అంటే మీ మీరు అది మీకు వచ్చేసినట్టు, అది వచ్చేసాక మీరు ఎంత ఆనందంగా ఫీల్ అవుతున్నారు, దాన్ని ఆ పొజిషన్లో మీరు ఉన్నప్పుడు అందరికీ మీరేం తెలియజేస్తున్నారు, ఆ శాలరీతో మీరెంత హ్యాపీగా ఫీల్ అయ్యారనే ఫీలింగ్ని మీ లోపల ఉంచుకోండి, ఆటోమేటిక్గా అది మీకు మేనిఫెస్ట్ అవుతుంది అని చంద్ర సార్ తెలియజేశారు. సరే అని చెప్పి నేను కూడా నా గోల్కి సంబంధించిన ప్రాక్టీస్ చేస్తూ ఉండేదాన్ని. నాకు ఏప్రిల్ ట్వంటీ నైన్త్న నాకు తెలిసింది due to these covid situations అది మీ లాస్ట్ వర్కింగ్ డే అని. నేను ఆ రోజు అనుకున్నాను, నేను ఆ కంపెనీ నుంచి బయటకు వచ్చే లోపల నా చేతిలో ఇంకొక ఆఫర్ లెటర్ ఉండాలి అని చెప్పి. సో నేను నాకున్న ఎక్స్పీరియన్స్కి ఇప్పుడు నేను పనిచేస్తున్న కంపెనీ నుంచి కాల్ రావడమే మిరాకిల్. ఎందుకంటే వాళ్ళు మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కానీ తీసుకోరు. నాకున్నది ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ మాత్రమే. కానీ నాకు వాళ్ళు అది శనివారం రోజు కాల్ చేశారు, తర్వాత బుధవారం ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇమ్మీడియట్గా నేను సెలెక్ట్ అయ్యాను. నేను ఆ కంపెనీ నుంచి బయటకు వచ్చే లోపల నా చేతిలో ఆఫర్ లెటర్ ఉండింది. మెడిటేషన్ మనకు అన్నీ ఇస్తుంది అన్ అని నేను నా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నా ఆరోగ్య సమస్యలను నేను తొలగించుకున్నాను.
నేను చాలా ఆనందంగా జీవిస్తున్నాను. మనల్ని సకల భోగకారిణిగా తయారు చేయడంలో మెడిటేషన్ మెడిటేషన్ మనకు చాలా ఉపయోగపడుతుంది అన్న నా స్వానుభవం మీకు అంద మీ అందరితో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you masters, thanking you for giving me this opportunity.